ఊడ్చుకున్నామా నేను.
Hi friends, Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. నిన్న వర్షం ఫుల్ పడింది ఫ్రెండ్స్. నిన్న బట్టి పెడదాం అనుకున్నాము, వర్షం పడింది. ఇవి మొత్తం కుండలన్నీ తీసి అగో అక్కడ మొత్తం బోల్రేస్తున్నాము. నీళ్లు అన్ని నిండినాయి కాబట్టి ఎండ తగిలితే మొత్తం ఎండనీకి అని ఇక ఎండకు బోల్రేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది బాగా. మళ్ళీ సాయంత్రం వరకు వర్షం పడుతుందో ఏం చేస్తుందో తెలియదు. అప్పటి వరకు అయితే మేము ఆ మొత్తం క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే పడుగు మొత్తం ఆరనీకే. మేము ఈ అడుగుని పడుగు అని అంటాము. ఇక కుమ్మరి వాళ్ళకైతే పడుగు అనేది అంటే తెలుస్తుంది, వేరే వాళ్ళకైతే తెలియదు. కాబట్టి మేము ఈ నేలను మొత్తము మేము పడుగు అంటాము. ఇది మొత్తం ఆరనీకే తీస్తున్నాం అన్నట్లు. కుండలు మొత్తం ఇట్లున్నాయిగా, మొత్తం నానినాయి, పచ్చిగా ఉన్నాయి, తీస్తున్నాము. ఆల్రెడీ అక్కడ సగం తీసేసినాము, తీసేసినాం.
మెల్లగా.
ఇక్కడ మీన పెడదామా, మళ్ళా రేకులు వేయనికి ఇబ్బంది అవుతుంది. ఇవి మొత్తం తీసి ఇంకా కొంచెం ఎండ బాగా కొట్టిన తర్వాత రేకులు కప్పి పెడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒరుపు ఉన్నప్పుడు రప్పమని, ఇది ఎండి ఉన్నదనుకో, ఆము ఎండి ఉన్నదనుకో, పచ్చిగా లేకుండా బట్టి పెట్టడానికే ఈజీగా అవుతుంది తొందరగా. ఇవన్నీ ఇట్లా బోర్రేయాలి. వర్షం పడ్డగానన్నా మొత్తం కిందికి వెళ్ళిపోతాయి. ఇట్లా నిలువుగా పెట్టినామనుకో నీళ్లు మొత్తం ఆ ఇట్లలో నిండుతాయి కాబట్టి బోర్రేస్తున్నాం మొత్తము. ఇక్కడ కూన.
పట్టుకోండి ఫ్రెండ్స్ నువ్వు.
మసి కూడా మొత్తం పచ్చిగా అయింది. ఆ మసి మొత్తం ఎండ కోసుకోవాలి, మళ్ళా ఎండలో ఆరబెట్టుకోవాలి. నిన్న సడన్ గా ఎండ కొట్టుకుంటేనే దబాయించి వర్షం పడింది నిన్న.
ఫ్రెండ్స్ కూడా.
గోడలు మొత్తం నానిపోయి దీనిపైన ఉన్న మన్ను మొత్తం పోయింది. ఇంకా రవ్వ రవ్వ తేలింది మొత్తం నాని. గోడలు కూడా బాగా నానినాయి. అందుకనే ఎండ కొట్టినప్పుడు బాగా ఎండబెట్టి ఇంకో ఇక్కడికి వెళ్ళి మొత్తం ఇగో ఈ సైడ్ లో నీళ్ళ లేక ఇగో పదన వచ్చింది గోడలు ఆల్రెడీ నాని. ఇంకా ఎండిన తర్వాత కొంచెం ఎండ కొట్టినాక ఒకవేళ వాన మొగలు అయితే దీనిపైన మొత్తం రేకులు వేసి పెడతాము. మళ్ళీ ఎండ కొట్టినప్పుడు మళ్ళీ తీస్తే మొత్తం పదునంతా గుంజుతుంది ఎండకి. మొత్తం బాగా నానింది ఆము. అరే ఇది దవదవ ఇంకా పచ్చిగా అయింది ఆము మొత్తం. మసి కూడా బాగా నానింది. ఇది మొత్తం మళ్ళా ఎండకు ఎండబెట్టాలి మొత్తం. ఇక నానింది. ఇట్లా అంటే తూర్పుల పడితే ఇక మొత్తం పొట్టు పొట్టు లేస్తుంది. ఇది మొత్తం మసి.
ఏయ్ పడేయకండి, మళ్ళా ఏం కడతారు, కాళ్ళు పెడతారా తర్వాత? ఇట్లా సైడ్కి వేయనీకి వస్తుంది కానీ పడేయకండి. ఏమ్రా అంత తుల్వ పని? చిన్నది పారన తీసుకురా పో.
పోయింది.
మంచిగా అయినా ఎక్కిరిస్తున్నట్టుంది. పెద్దదానా తీసుకురారా. నువ్వు యాడుంది అని అంటారు, అయిపోయా. రెండు కాళ్ళని ఇయ్యలేడా ఇట్లా కూడా దేవుడు. పుసుకున్నా నేను, నువ్వు ఈడు ఉన్నా అంటే ముంగల దుంకనికి.
పాడా పాడా పీడ కాదన్నారు దాన్ని.
కదే. ఆ రోజు ఇది మొత్తం ఎత్తినాము, మళ్ళా కాలేదు. ఇది మొత్తం ఎత్తలేము. ఇంకా కుండలన్నీ తీసి అక్కడ పక్క ఒక పక్కనే ఇక ఎత్తుకున్నాము. టబ్బు నిండి వచ్చింది. ఈ కుండలు ఉన్నందుకు ఇంత కడకపోలేదు, లేకపోతే వర్షానికి మొత్తం వరదల పోతుండే. నేనే నేర్పుదునా, ఇక్కడ ముంగలకి తీసుకున్నా.
యాడికి మా?
అన్నం పెట్టినా.
నేను మాట్లాడతా. ఇప్పుడైతే మొత్తం అంతా సాఫ్ చేసినాం ఫ్రెండ్స్. ఆమె చూసారా, అగో, పచ్చిగా ఉంది అంతా.
తగులుతుంది ముఖానికి, నువ్వు నామం పెట్టుకుంటావు.
అగో, అదంటే ఈ రెయిన్ వల్ల మొత్తం క్రాక్స్ వచ్చినాయి అన్నమాట. మొత్తం క్రాక్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇదంతా తీసి అక్కడ ఇంకా పోస్తాం. చూడండి ఫ్రెండ్స్. వంశీ, చీపురు కట్ట తేవా? ఆడ అక్కడ ఇంకా. నీకు ఇదే, నీకు ఇట్లే చెప్పాలి. పెట్టుకుంటే మళ్ళీ మనం మట్టికి ఆడేస్తాం కదా, దానికి ఇది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మా పనులన్నీ పెండింగ్ ఉన్నాయి అన్ని. ఇగో మా పనులు, ఇగో ఈ రెయిన్ సీజన్ వల్ల మా పనులన్నీ చాలా పెండింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు మొత్తం కంప్లీట్ చేసుకున్నామంటే ఇప్పుడు ఏమేం, ఇప్పుడు చాలా మస్తు ఉబ్బరిస్తుంది. ఇప్పుడు వస్తే రావచ్చు. నీ రియాక్షన్ నువ్వు. ఏంది? ఓ. హాయ్ అమ్మా. అమ్మ కొడతలేమా? అమ్మ, టేక్ it to.
<laughs> అమ్మ, టేక్ it. మీరేమనుకుంటున్నారు కొంచెం చెప్పు.
మేమా?
అన్నం, పప్పు, చారు, చికెన్.
ఇదంతా సాఫ్ చేయాలనుకుంటున్నాం.
సాఫ్ చేయాలి మమ్మల్ని. ఇగో ఇప్పుడైతే మా మమ్మీ మొత్తం సాఫ్ చేస్తుంది మొత్తం.
ఇది అయిపోయినాక ఏం చేయాలి చేతు?
ఆమా.
దొరికా?
చూడమ్మా, మీకు ఏ విధంగా సహాయపడను?
ఇది ఎత్తిస్తే ఆడపోయా పోవాలని సహాయపడాలి.
మళ్ళీ
కొట్టలే.
Hello, hello, hello.
Video on అవుతుంది.
ఏం కాదు. టింగి టింగి టింగి. కండ్లు ఏమో పడ్డది.
See here. నాకు కొంచెం.
అన్న, అదేమన్నా లడ్డా అన్న చూపి.
ఈడవాడు. లడ్డా గుడ్డ కాదురా.
ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయినాక ఊడ్చుకొని మొత్తం రేకులు వేసుకొని కప్పి పెట్టుకోవాలి. Like, share, subscribe, support my channel. Bye friends, bye. మా అమ్మ కంట్లో ఏమో పడ్డది గుండ్రాయి.
పోయినామా?
బాయ్.
బాయ్.
బాయ్.